Hi friends, welcome back to our channel. మహాశివుడి పుత్రుడైన కార్తికేయ స్వామిని దర్శించుకోవడానికి చాలామంది భక్తులు కార్తికేయ స్వామి ఆలయాలు ఉన్న ప్రదేశాలకు వెళుతూ ఉంటారు. అలా ఒక భక్తుడు కార్తికేయ స్వామిని దర్శించుకోవడానికి తమిళనాడులోని స్వామిమలై అనే గ్రామానికి వెళతాడు. అలా కార్తికేయ స్వామి దర్శించుకోవడానికి వెళ్ళిన ఆ భక్తుడికి ఆ ఆలయంలో ఓ అద్భుతం కనిపించింది. దాన్ని చూసి ఆ భక్తుడితో పాటుగా అక్కడకు వచ్చిన భక్తులందరూ ఎంతో ఆశ్చర్యపోతారు. తమిళనాడులోని కార్తికేయ స్వామి ఆలయంలో జరిగిన అద్భుతం గురించి మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా కార్తికేయ స్వామి భక్తులు క్రిందనున్న కామెంట్ బాక్స్లో జై మురుగన్ అని కామెంట్ చేయండి. స్వామిమలై తమిళనాడులో గల తంజావూరు జిల్లాలో కుంభకోణం సమీపంలో ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరు ప్రఖ్యాత క్షేత్రముల్లో ఐదవది. ఇక్కడ ప్రణవ రహస్యాన్ని పరమశివుడికి చెప్పాడు సుబ్రహ్మణ్యుడు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారిని స్వామినాథ స్వామి అని కొలుస్తారు. స్వామినాథ అంటే గురు స్వరూపం. అసలు స్వామి అనే మాట అమర కోశం ప్రకారం ఒక్క సుబ్రహ్మణ్యుడిదే. ఎందుచేతనంటే దేవసేనాధిపతి అని అర్థంగా ఇవ్వబడింది. తర్వాత స్వామి అనే పేరు వేరే స్వరూపాలు కూడా తీసుకున్నా అన్నీ సుబ్రహ్మణ్య స్వరూపాలే అని అనుకోవాలి. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని పిలిచినా, కేవలం స్వామి అని పిలిచినా అది సుబ్రహ్మణ్యుడికే చెందుతుంది అని చెప్పింది అమరకోశం. అటువంటి మహానుభావుడు స్వామి మలైలో వెలసి ఉన్నారు. చిత్రము అరవై మెట్లు ఉన్న ఒక కొండ మీద ఉంటుంది. ఈ అరవై మెట్లు మన అరవై సంవత్సరాలకు సంకేతం. కొండపైన సుబ్రహ్మణ్యుణ్ణి మందిరం వెలుపల విఘ్నేశ్వర స్వామివారి మందిరం ఉంటుంది. ఎవరైనా స్వామివారి యొక్క ఆర్జిత సేవలు చేసుకోవడానికి లోపలికి వెళ్లే ముందు విఘ్నేశ్వరుని వద్ద సంకల్పం చేసుకుని లోపలికి వెళతారు. స్వామినాథ స్వామి వారిని కీర్తిస్తూ శ్రీ నక్కీరన్ ఆయన చేసిన తిరుమురు కాట్రుపడైలో ఎన్నో కీర్తనలు చేశారు. అంతేకాక అరుణగిరినాథర్ తిరుప్పుగళలో కూడా స్వామినాథ స్వామిని కీర్తించారు. పూర్వం ఒకనాడు చతుర్ముఖ బ్రహ్మగారు కైలాసం వైపు వెడుతూ ఉండగా సదా చిద్విలాసంతో ఉండే నా తండ్రి సుబ్రహ్మణ్యుడు బ్రహ్మగారిని ఆపి, బ్రహ్మమనగా ఏమి, ప్రణవమునకు అర్థం తెలుసా అని అడిగారు.
వెంటనే కార్తికేయుడు, మీరు నాలుగు ముఖములతో వేదములు చెప్తున్నారు కానీ బ్రహ్మము అర్థం కాలేదు అని బ్రహ్మగారిని చెరసాలలో బంధించారు. వెంటనే పరమశివుడు వచ్చి, నాన్న, బ్రహ్మగారికి జ్ఞానంలో కించిత్ దోషం ఉండవచ్చు, అంత మాత్రాన కారాగారములో పెట్టకూడదు, ఆయనని విడిచిపెట్టాయి అని చెప్పగా సుబ్రహ్మణ్య స్వామి వారు వెంటనే బ్రహ్మగారిని విడిచిపెడతారు. అంతేకాక సుబ్రహ్మణ్యుడు శంకరుడితో అంటారు, నేను ఎంత మీ కుమారుడినైనా బ్రహ్మగారిని అలా అవమానించకూడదు అని దీనికి ప్రాయశ్చిత్తంగా సర్పరూపం దాల్చి భూ భూలోకంలోకి వచ్చి ఉన్నారు. అలా ఉండగా పిల్లలు అందరూ వచ్చి రాళ్లతో కొడుతూ ఉంటే పార్వతీదేవికి ఈ విషయం తెలిసి షష్ఠి వ్రతం చేయించింది. దాంతో ఆయన పాపం తొలగి పూర్తి తేజోమయుడైన సుబ్రహ్మణ్య రూపం వచ్చిందని అంటారు పెద్దలు. మలైలో ప్రతిరోజు స్వామివారికి అభిషేకం చేస్తారు. మేం వెళ్ళినప్పుడు ఉదయం తొమ్మిదిన్నర అయింది. అప్పటికే ఒక అభిషేకం జరిగింది. మళ్ళీ పదకొండు గంటలకు మొదలైంది. స్వామివారిని అలంకరణ లేకుండా చిన్న కౌపీనం మాత్రం ఉంచి వేద మంత్రాలు చదువుతూ పంచామృతాలతో అద్భుతంగా చేస్తారు ఈ అభిషేకం. అభిషేకంలో మన పురుషార్థంతో ద్రవ్యాలు ఏమైనా ఇచ్చినా వాటితో కూడా చేస్తారు. ఈ అభిషేకం దర్శనం కోసం వెయ్యి రూపాయలు టికెట్. సుబ్రహ్మణ్య అభిషేకం చూడటం అంటే అమ్మవారి అయ్యవారి ఇద్దరి అభిషేకం ఒకేసారి చూసినట్లు అన్నమాట. ఇక్కడ స్వామినాథ స్వామి చిన్న కౌపీనంతో తన చేతిలో శక్తి ఆయుధం పట్టుకుని చిన్న పిల్లవాడిలా ముద్దుగా కనబడతారు. సమయం అవకాశం ఉన్నవారు తప్పకుండా చూడవలసినది స్వామివారి అభిషేకం. అంటే స్వామి మలైలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళిన ఒక భక్తుడికి ఈ ఆలయంలో పూజ చేస్తున్న సమయంలో ఆలయంలోని గర్భగుడిలోనికి ఒక పెద్ద తెల్ల నెమలి వచ్చింది. అది చూసి అక్కడికి వచ్చిన భక్తులందరూ ఆశ్చర్యపోయారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వాహనమైన నెమలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శించుకోవడానికి స్వయంగా ఆయన గుడికి వచ్చిందని స్వామివారి ఆలయానికి వచ్చిన భక్తులందరూ అనుకున్నారు. ఇది నిజంగానే ఒక అద్భుతం. ఇలాంటి అద్భుతాన్ని ఎప్పుడూ చూడలేదని ఆ తెల్ల నెమలిని చూసిన భక్తులందరూ అనుకున్నారు. ఆ నెమలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో పూజ చేసి ఆ స్వామి దగ్గర కొంచెం సేపు ఉండి ఆ తర్వాత అక్కడి నుంచి అడవిలోకి వెళ్ళిపోయింది. ఇది నిజంగానే చాలా అద్భుతమైన విషయం. మీరు కూడా ఎప్పుడైనా స్వామి మలై వెళితే అక్కడ ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.